ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో మార్కు సువార్త గురించి మనం చూడబోతున్నామండి. మార్కు సువార్త యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని, ఆయన పుట్టుక, ఆయన యొక్క జీవితము, ఆయన బోధ, ఆయన పరిచర్య, అలాగే ఆయన మరణము, పునరుద్ధానము, ఈ అంశాల గురించి నలుగురు సువార్తికులు నాలుగు సువార్తలు రాశారు. అవి మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త మరియు యోహాను సువార్త. ఇవి అందరికీ తెలిసినవి. అయితే మార్కు తన సువార్తకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో ఈరోజు మనం చూడబోతున్నాం. మత్తయి సువార్త చూసాం గత పాఠంలో, యేసుక్రీస్తు జీవితాన్ని గురించి యేసుని రాజుగా పేర్కొంటూ ఆయన రాసిన విషయాలన్నీ. అయితే మార్కు సువార్తలో ప్రారంభమే ఎలా ఉంటుందంటే, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభమని ప్రారంభిస్తాడు. యేసుక్రీస్తుని ఇక్కడ దేవుని కుమారుడిగా మార్కు అభివర్ణిస్తూ రాశాడు. అంటే ఆయనేమో రాజుగా చెప్తూ రాశాడు, ఈయనేమో దేవుని కుమారుడిగా. అన్ని నిజమైన విషయాలే. ఒక్కొక్కరి నుండి దేవుడు ఒక్కో విధమైనటువంటి మాటలు, సత్యమైనటువంటి మాటలు దేవుడు తెలియజేశాడు. సో యేసుక్రీస్తు యొక్క పరిచర్య గురించి మార్కు సువార్తలో ప్రయారిటీ ఇవ్వబడింది. ఒకటో అధ్యాయంలో యథావిధిగా బాప్తిస్మం ఇచ్చి యోహాను పరిచర్య, యేసుక్రీస్తు బాప్తిస్మం పొందడం, యేసుక్రీస్తు అరణ్యంలో శోధించబడటం, శిష్యులను ఏర్పాటు చేసుకోవడం, కపెర్నహూములో స్వస్థతలు, అలాగే దురాత్మల నుండి ప్రజలకు విడుదల చేయడం అనేది మనం చూస్తాం. ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనములో ఒక ఓ ప్రత్యేకమైన మాట మార్కు సువార్తలో మెన్షన్ చేయబడింది. అదేంటంటే యేసు ప్రభు అంటున్న మాట, రండి, ఆయన ఇతర సమీప గ్రామములో నేను ప్రకటించినట్లు వెలుదము రండి, ఇందు నిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చితినని వారితో చెప్పెను. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అంటే సువార్తను ఇశ్రాయేలు ప్రాంతం అంతటిలో ప్రకటించడానికి వచ్చాడు. యేసు ఎందుకు వచ్చాడు అనే ప్రశ్నకి చాలా సమాధానాల్లో ఇది కూడా. ఎందుకు వచ్చాడు అంటే ఇశ్రాయేలు ప్రాంతం అంతటికి సువార్తను ప్రకటించడానికి యేసు వచ్చాడు అనే విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాల్సిన వారమై ఉన్నాము. అలాగే ఈ ఇక రెండో అధ్యాయంలో యథావిధిగా యేసు ప్రభు మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో జరిగిన సంఘటనలు ఇక్కడ మార్కు సువార్త రెండులో ఉంటాయి. అలాగే వచ్చే మూడో అధ్యాయంలోకి వచ్చేపాటికి వచ్చి చేయగల వాడిని సమాజ మందిరంలో స్వస్థపరచడం విశ్రాంతి దినమున, అది ఆల్రెడీ మత్తయి మెన్షన్ చేసిన విషయమే. అయితే మూడో అధ్యాయం పదమూడో వచనంలో యేసు ప్రభు కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి, వారు తనతో కూడా ఉండునట్లు దయ్యములు వెళ్ళగొట్టు అధికారము గలవారై సువార్త ప్రకటించుటకు వారిని పంపవలనని ఆయన పన్నెండు మందిని నియమించెను. ఈ పన్నెండు మందిని దేవుడు ఎందుకు ఎంచుకున్నాడో ఒక మాట ఇక్కడ చాలా క్లియర్గా రాయబడింది. దేనికి యేసు ప్రభు ఈ పన్నెండు మందిని ఎంచుకున్నాడయ్యా అనంటే, ఆయన వారు ఆయనతో ఉండడానికి, అంటే ప్రభుతో ఉండడానికి, ప్రభుతో ఉండడానికి దేవుడు వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాడు. సంఘాన్ని కూడా అంతే, తనతో ఉండడానికే ప్రభు ఏర్పాటు చేసుకున్నాడు అనే విషయం మనం గ్రహించాలి. ఆ తర్వాత వాళ్ళకి దేవుడు కొన్ని అధికారాలు కూడా ఇచ్చాడు. పన్నెండు మంది అపోస్తులు వాళ్ళకి అధికారాలు ఇచ్చారు. అయితే మూడు ఇరవైలో ప్రత్యేకమైన విషయం ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేంటి అంటే, పరిచర్యలు ఎంత గుంపులు గుంపులు రావడం వల్ల భోజనం చేయుటకైనను వారికి వీలు లేకపోయెను, భోజనం చేసే టైం కూడా లేదు అని మెన్షన్ చేయబడింది. అంటే అంత బిజీగా వాళ్ళు మినిస్ట్రీ పరిచర్యలో ఉన్నారు. తర్వాత ఈ సంగతి తెలుసుకుని ఆయన ఇంటి వాళ్ళు ఇరవై ఒకటో వచనంలో మూడో అధ్యాయంలో ఆయనకు మతి చెల్లించింది అని చెప్పి ఆయన పట్టుకోవాలని చూసారు. అంటే ఆయన ఓన్ హౌస్, సొంత ఇంటి వారే, సొంత ఇంట్లో వాళ్ళు యేసు ప్రభువుని రక్షకునిగా అంగీకరించలా, దేవునిగా అంగీకరించలా. యోసేపుకి విషయం తెలుసు, మరియకి విషయం తెలుసు, కానీ మిగతా ఎవరికి మిగతా విషయాలు తెలియదు. ఒకవేళ చెప్పినా ఆ తర్వాత కాలంలో వీళ్ళు వింటారా? సో ఇక్కడ వాళ్ళు యేసుకు మతి చెల్లించిందని అనుకుని ఆయన పట్టుకోవాలనుకున్నారు. కొంతమంది ఏమో యాజ్ యూజువల్గా దయ్యాల అధిపత్యతో ఇతడు దయ్యాలు వెళ్ళగొడుతున్నాడు అనుకుంటున్నారు. ఇలా రకరకాలుగా ప్రభు పరిచర్యలో జరిగిన విషయాలు ప్రత్యేకమైన ఈ మార్కు మూడులో రాయబడ్డాయి. ఇక మార్కు నాలుగో అధ్యాయంలో యాజ్ యూజువల్గా ఉన్న ఉపమానాలు, మత్తయి తన పదమూడో అధ్యాయంలో చెప్పిన ఉపమానాలే మనకి ఇక్కడ కూడా కనిపిస్తాయి. ఐదో అధ్యాయంలో కూడా సేనాదయం పట్టినవాడు, రక్తస్రావ రోగం గల స్త్రీ స్వస్థత పొందడం, యాయీరు కుమార్తె చనిపోయిన అమ్మాయి బ్రతకటం, నిజంగా అద్భుతమైన విషయాలు. యేసు చేసిన అద్భుతాలు ప్రపంచ చరిత్రలో అంతకుముందు ఎన్నడూ జరగలేదు. అలాంటివి అలాంటి గొప్పవి జరిగినాయి. ప్రజలు రిలీఫ్, విడుదల, గొప్ప విడుదల పొందడం మనము చూస్తాం యేసయ్య కాలంలో. అయితే ప్రియులారా, ఆ ఆరో అధ్యాయంలో మనం ఒక విషయాన్ని చూడాలి మూడో వచనంలో. అదేంటి అని అంటే, ఈ సంగతులన్నీ బోధిస్తున్నప్పుడు వాళ్ళు అనుకున్నారంట, ఇతనికి ఈ పాండిత్యం ఎక్కడి నుండి వచ్చింది, ఇతను చదువుకోలేదు కదా. ఆ మాట మనం చూడొచ్చు అనమాట. ఇతను చదువుకోలేదు, ఈ సంగతులు ఎక్కడి నుండి వచ్చినాయి, ఇలాంటి అద్భుతాలు ఏం చేస్తున్నాడేంటి, మరీ కుమారుడు కాదా, యోసేపు కుమారుడు కాదా అని. ఇదిగో వాళ్ళ సహోదరుడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనే వాళ్ళ బ్రదర్స్ అందరు ఇక్కడ ఉన్నారు, ఈయన వడ్లవాడు కాదా, ఈయన వడ్రంగివాడు కాదా, ఇతడు కామన్ మ్యాన్ కదా, ఎలా చేస్తున్నాడు ఇవన్నీ అని ఒక అభ్యంతరము అనేది తీసుకొచ్చినప్పుడు ప్రభు అంటాడు, ప్రవక్త స్వదేశంలో తన సొంత ప్రాంతంలో తప్ప ఎక్కడా ఘనహీనుడు కాడు అని చెప్పి వారి అవిశ్వాసానికి ఆశ్చర్యపడి అక్కడ ఎక్కువ కార్యాలు కూడా చేయలేకపోయాడు అని ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ అధ్యాయంలో యాజ్ యూజువల్గా బాప్తిస్మిచ్చి యోహాను మరణము, యేసు ప్రభు పరిచర్య, సముద్రంలో సముద్రం మీద నడవడం, ఇవి ఆల్రెడీ మత్తయి సువార్తలో ఉన్న విషయాలే. అయితే ఏడో అధ్యాయంలో యథావిధిగా శిష్యుల మీద వాళ్ళు ఆరోపణ చేయడం ఆచారాల విషయంలో, అప్పుడు ప్రభు అంటాడు, హృదయంలో నుండి బయటకు వచ్చే మనిషిని అపవిత్రపరుస్తాయని చెప్పి మంచి మాటలు ఏడో అధ్యాయం ఇరవై ఒకటో ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో హృదయంలో నుండి బయటికి వెళ్ళి మనిషిని అపవిత్రపరిచే విషయాల గురించి మాట్లాడాడు. మత్తయి ఇదే విషయాల గురించి కూడా ప్రస్తావన చేశాడు. అయితే కనాను స్త్రీ గురించి, గుడ్డివారు విడుదల పొందడం గురించి మత్తయి వీటిని కూడా మెన్షన్ చేశాడు. అయితే తొమ్మిదో అధ్యాయంలో ఎనిమిదో అధ్యాయంలో శిష్యులకి దగ్గర ప్రభు రివ్యూ తీసుకోవడం ఏంటి, ఏమనుకుంటున్నారు, ఇవన్నీ మత్తయిలో ఉన్నాయి కాబట్టి నేను వాటి గురించి మెన్షన్ చేయడం లేదు. తొమ్మిదో అధ్యాయంలో యేసు ప్రభు రూపాంతర కొండ, అలాగే చాందర రోగం కలిగిన వ్యక్తిని స్వస్థపరచడం, ప్రార్థన వల్ల మాత్రమే ఇలాంటి కొన్ని హార్డ్గా ఉన్న క్లియర్గా చే హార్డ్గా ఉన్న ఇష్యూస్ని ప్రార్థన వల్ల తప్ప ఇంకే విధంగా అసాధ్యం అని చెప్పి చెప్పడం మనం చూస్తాం. అలాగే ఇంకో విషయము ముప్పై ఎనిమిదిలో ఇంకో విషయం ఉంటుంది. అదేంటి అని అంటే, ఒక అతను నీ పేరిట దెల్లి దెయ్యాలు వెళ్ళగొడుతున్నాడయ్యా అని అంటే, ఎస్ అది పాసిబుల్ ఉంది. యేసు ప్రభు పేరు చెప్పి ఆయన దెయ్యాలు వెళ్ళగొట్టడం అనేది జరిగింది, ఆయన కాలంలోనే జరిగితే నా పక్షమున ఉండకపోతే నాకు విరోధి, నా పేరుతోనే ఆయన చేస్తున్నాడు కదా, కానివ్వండి ఆయన ఆటంకపరచొద్దు కానివ్వండి అని చెప్పేసి ఒక మాట అంటాడు. నరకం గురించి తొమ్మిదో అధ్యాయం మనం చూడవచ్చు, నలభై ఎనిమిదో వచనంలో నరకమున పురుగు చావదు అగ్ని ఆరదు అనేటువంటి మాట మనకి ఇక్కడ నరకం గూర్చి కనిపిస్తూ ఉంటుంది. ఇక పదో అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే భార్యాభర్తల గురించి చెప్పిన మాట, ఇది మత్తయి సువార్తలో పంతొమ్మిదో అధ్యాయంలో మనకి ఉన్న మాటే, కొత్తది అయితే ఏమీ కాదు. మిగతా అన్నీ కూడా పదకొండులో యేసు ప్రభు గాడిద మీద యెరూషలేం దేవాలయానికి వెళ్ళడం, దేవాలయాన్ని శుద్ధి చేయడం, ఇది కూడా ఉన్నదే. అయితే కొన్ని ఈ వివరణలు అనేవి కొన్ని ఎక్స్ట్రాగా, అంటే కొన్ని ఆయన మెన్షన్ చేయని కొన్ని విషయాలు మార్కు సువార్తలో మెన్షన్ చేయబడ్డాయి. ఇక పన్నెండో అధ్యాయంలో ద్రాక్ష తోట ఉపమానం గురించి చెప్తాడు. ఇది ఆల్రెడీ ఆ పాత నిబంధన సంబంధించి సేవకులు, క్రొత్త నిబంధన సేవకులు అంటే బాప్తిస్మిచ్చి యోహాను, యేసు వరకు కూడా జరిగిన విషయాలు ఈ ఉపమానంలో ఉంటాయి. ఇది ఆల్రెడీ మత్తయి రాశాడు, లూకా రాశాడు, మార్కు ముగ్గురు రాసిన ఉపమానాలు కొన్ని మూడు కలిసి ఉంటాయి. అయితే యేసు ప్రభు యాటిట్యూడ్ గురించి, క్యారెక్టర్ గురించి పన్నెండో అధ్యాయం పదమూడులో వాళ్ళు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఆయన మాటల్లో చిక్కుపరచాలని కొంతమంది పరిసయ్యుల్ని హేరోదీయుల్ని పంపించినప్పుడు అక్కడ ఒక మాట అంటున్నారు. అదేంటి ఆయన గురించి అంటున్నారు కదా, బోధకుడా నీవు సత్యవంతుడు. ఆ రోజుల్లో ఉన్న పరిసయ్యులు హేరోదీయులు యేసయ్య గురించి చెప్పిన మాట, నువ్వు సత్యవంతుడివి. యేసు ప్రభు సత్యవంతుడు. విమర్శకులు కూడా దొరకలేదు, ఆయన ఆయనలో ఏ పాపం కనపడలేదు. నీవు సత్యవంతుడువు, మో అలాగే నువ్వు ఎవరిని లక్ష్య పెట్టవు. డబ్బు ఇస్తేనో లేకపోతే రాజకీయ పదవి అండా ఉంటేనో లేదా అధికారంలో ఉన్నాడు కదా అని వీళ్ళు ఎవరిని ఆయన లక్ష్య పెట్టడు. ఆధ్యాత్మికంగా ఎవరిని లక్ష్య పెట్టడం అని మాకు తెలుసు. నువ్వు మోమాటం లేదు, దేవుని మార్గాన్ని ఉన్నది ఉన్నట్టుగా స్ట్రైట్గా మాట్లాడతావు. సేవకులకి ఇలాంటి లక్షణాలు చాలా అవసరం. సత్యవంతులుగా ఉండాలి, మోమాటం లేని వారుగా ఉండాలి. దైవికమైన విషయంలో ఎక్కడా రాజీ పడని స్వభావము చాలా అవసరం. సో అది యేసయ్య నేచర్ అని వీళ్ళు గ్రహించారనమాట. సో అలా వాళ్ళు కొన్ని ప్రశ్నలు అడగడం, ప్రభు వాళ్ళకి సమాధానం చెప్పడం మనం ఈ అధ్యాయంలో చూస్తాము. పదమూడో అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే యాజ్ యూజువల్గా మందిరానికి శిష్యులు అందరూ వెళ్ళినప్పుడు ఆ దినాల గురించి, శ్రమ దినాల గురించి మాట్లాడటం మనం చూస్తాము. ఆ రోజు గురించి ఎవరికి తెలియదని పది ముప్పై రెండులో అంటాడు. ఎవరికి తెలియదు, ఎవరిని చెప్తే నమ్మొద్దని కూడా చెప్పాడు. పద్నాలుగో అధ్యాయంలో బేతనియా అనేటువంటి ప్రాంతంలో యేసు ప్రభు రావడం, అత్తరుతో ఆ స్త్రీ అభిషేకించడం, యేసుని యూదా అప్పగించడానికి ప్లాన్ చేయడం, ప్రభురాత్రి భోజనం, ఇది పద్నాలుగో అధ్యాయంలో ఉంది. మిగతా వాటిలో కూడా మనకు కనిపిస్తుంది. అయితే యేసయ్యను అప్పగించిన తర్వాత రాత్రి జరిగినటువంటి విచారణ కూడా ఈ ఈ గ్రంథంలో మార్కు సువార్తలో క్లియర్గా మత్తయి ఎలా రాశాడో మార్కు కూడా అలానే వివరంగా రాశాడు, లూకా కూడా అలాగనే వివరంగా రాశాడు, యోహాను కూడా రాశాడు. ఆ రాత్రి జరిగినటువంటి విషయాలు వాస్తవం చెప్పాలంటే వీళ్ళు యేసుతో లేరు, వీళ్ళు ఎక్కడో దూరంగా ఉండి చూడటము, లేకపోతే ఇంకా జనసమూహంలో ఉండడమే కానీ పబ్లిక్గా బయటకు వచ్చిన వాళ్ళు కాదు. అయినప్పటికీ జరిగిన సంఘటన అందరు రాశారు, చాలా కరెక్ట్గా ఉండింది. సో అయితే పేతురు అబద్ధం ఆడటం, మరలా తిరిగి ఆయన బాధపడటం కూడా ఈ డెబ్బై రెండవ వచనంలో ఉంటుంది, పద్నాలుగో అధ్యాయంలో. పదిహేనులో యేసు ప్రభు గూర్చినటువంటి ఈ విచారణ, ప్రధాన యాజకుడి దగ్గర రాత్రి, ఉదయం పిలాతు దగ్గర, మరలా హేరోదు దగ్గరికి, మరలా పిలాతు దగ్గరికి, ఇలా అన్ని చోట్లకి ఆయన తిప్పడం. అయితే పిలాతు ఎందుకు ఎందుకు పిలాతు యేసుని సిలువేయడానికి అప్పగించాడు? ఒక రీజన్ మార్కు సువార్త పదిహేను పదిహేనులో ఉంది. పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనసు గలవాడై వారికి బరబ్బను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయ అప్పగించెను.
యేసయ్య తప్పు చేయలేదని తెలుసు, ఇతనిలో నాకు ఏ దోషము కనపడలేదని చెప్పి చేతులు కడుక్కున్న పిలాతు ఎందుకు శిక్ష విధించాడు అంటే, పిలాతు జన సమూహాన్ని సంతోషపెట్టాలనుకున్నాడు. హేరోదు కూడా జనసమూహాన్ని సంతోషపెట్టడం కోసం ఆ మందిరాన్ని పునర్నిర్మిస్తా వచ్చాడు. యేసు ప్రభు పుట్టినప్పుడు ఉన్న హేరోదు, ఈ హేరోదు వేరు. పిలాతు కూడా, అంటే పౌలుని విచారణ చేసిన అధికారులు వీళ్ళందరూ కూడా యూదుల్ని సంతోషపెట్టి ఎక్కువ కాలం వాళ్ళ మీద అధిపతులుగా ఉండాలని ప్లాన్ చేసి ఆ క్రమంలోనే యేసు ప్రభువుని సిలువ వేయడానికి అప్పగించారు. సిలువ వేసేటప్పుడు పల్లెటూరు నుండి వచ్చినటువంటి అలెక్సంద్రు రూపునకు తండ్రిగా ఉన్నటువంటి ఈ సీమోన్ అనేటువంటి వ్యక్తిని సిలువ మోయడానికి తీసుకురావడం, దొంగలు నిందించడం, దారిని పోయే వాళ్ళు నిందించడం, సిలువ మరణం, ఇవన్నీ కూడా మన క్లియర్గా కనిపిస్తాయి. సో యేసు ప్రభువుని సిలువ వేసినప్పుడు జరిగినటువంటి విషయాలన్నీ క్లియర్గా ఉన్నాయి. చనిపోయాక సిలువ మీద ఏం జరిగింది అయితే మత్తయి సువార్తలో ఉన్న విషయమే మార్కులో ఇంకో కొంచెం వివరంగా ఇక్కడ ఉంది. మత్తయి సువార్తలో ఉన్న విషయమే మార్కు సువార్త పదిహేనో అధ్యాయంలో నలభై రెండో వచనం నలభై మూడో వచనం చూస్తే అరిమత యోసేపు గురించి కొంచెం క్లారిటీ ఉంది ఇక్కడ. అదేంటి అంటే, యేసుని బహిరంగంగా అంగీకరిస్తేనే సమాజం నుండి వెలేసే సమయంలో అరిమత యోసేపు తెగించి పిలాతు దగ్గరికి వెళ్ళి యేసు దేహం కావాలని అడిగాడు. తెగించి అడిగాడు అనే మాట ఉంది. ఎందుకంటే ఆ రోజుల్లో యేసుకు సపోర్టర్స్గా ఉంటే చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. యేసు శిష్యులమని చెప్పుకుంటే సమస్యలు. అలాంటి టైంలో ఇతను తెగించి మరీ వెళ్ళాడనే మాట మార్కు సువార్తలోనే మనకు కనిపిస్తుంది. సో ఇది ఒక గొప్ప అంశం ఇందులో ప్రస్తావించబడింది. అలాగే మార్కు సువార్త పదహారు అధ్యాయంలో యేసు ప్రభు తిరిగి లేచిన విషయము, ఆ తరువాత మొదటిగా ఆమెకు కనపడి, మగ్దలేని మరి కనపడినప్పుడు ఆమె వెళ్ళి వాళ్ళందరికీ చెప్తే వాళ్ళు ఎవరు నమ్మలేదు. దాన్ని బట్టి ప్రభు వారిని గద్దించాడు అనే మాట పద్నాలుగులో, మార్కు సువార్త పదహారు పద్నాలుగులో ఆ శిష్యుల అపనమ్మికను బట్టి వారి హృదయ కాఠిన్యమును బట్టి ప్రభు వారిని గద్దించాడు అనే మాట రాయబడింది. ఇది మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. తర్వాత కమిషన్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క ఆజ్ఞలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అదేంటంటే, మీరు సర్వ సృష్టికి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చెప్పండి, నమ్మి బాప్తీసం పొందితే రక్షణ ఉంటుంది, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది అని, నమ్మిన వారి వల్ల ఇవి జరుగుతాయి అని చెప్పి కొన్ని అధికారాలు నమ్మిన వాళ్ళందరికీ ఇచ్చాడు. అయితే ఆయన పరలోకానికి వెళ్ళిన విషయం కూడా మెన్షన్ చేసిన తర్వాత తర్వాత జరిగినటువంటి విషయం అపోస్తుల కార్యముల్లో ఏదైతే జరిగిందో దాని గురించి ఒక వివరణ ఇక్కడ ఉంది. ఇరవై వచనంలో మార్కు పదహారు ఇరవై, వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి. అంత వాక్యాన్ని ప్రకటించినప్పుడు ఏం జరిగింది? ప్రభు వారికి సహకారుడయ్యుండి, వెనువెంటనే జరుగుతూ వచ్చిన సూచక్రియ వలన వాక్యం స్థిరపరచుచుండెను. ఆమెన్. ప్రభు వారికి సహకారుడుగా ఉన్నాడు. ఇది విషయం. అపోస్తుల కార్యాలు మనం చదివితే అంత గొప్ప కార్యాలు ఎలా జరిగినాయి అయ్యా అని అంటే ప్రభు వారికి సహకారుడుగా ఉన్నాడు. ఆయన వారికి సహకారంగా ఉండబట్టి అవన్నీ జరిగినాయి. ప్రభు ఎక్కడ ఉన్నాడు? పైకి వెళ్ళాడు కదా పరలోకానికి. పరిశుద్ధాత్మ భూమి మీద ఉన్నాడు. తండ్రి అయినా కుమారుడైనా పరిశుద్ధాత్మ అయినా ముగ్గురు ముగ్గురు పొజిషన్స్ వేరువేరైనా, తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. అయినప్పటికీ ముగ్గురు చర్యలు ఒకటే. ఆయన చేసినా ఏం చేసినా అన్నీ ఒకటే. ఈ విధంగా మార్కు సువార్తలో ఉన్న పదహారు అధ్యాయాలు చదవడానికి వన్ అవర్ పడుతుంది. చదవండి, ప్రతి సంఘటన రాసుకునండి, వాటి గురించి ధ్యానం ఇండివిజువల్గా ధ్యానం చేయాలి. అప్పుడే మనకి యేసు ప్రభు పరిచర్య గురించి బాగా అర్థమవుతుంది. ఇది సమీక్ష మాత్రమే నేను చెప్పింది. చదవండి, ప్రార్థించండి, ప్రభు మీతో మాట్లాడతాడు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.